ఏంది? ఆ ఇది లేకుంటే నేరుగా వెళ్ళిపోతాయి, ఏవి కనిపించవు. కాబట్టి లోపల దాన్ని ఏమన్నారంటే పవిత్రంగా ఉండాలి, కోరికలు ఉండకూడదు. ఇవన్నీ ఎందుకు చెప్పినారంటే ప్రతిబింబం అనేటువంటిది లేకుండా పోవడానికి. ప్రతిబింబం లేకుండా చేసుకోగలగాలి మనిషి. ప్రతిబింబం ఉంది అంటే అక్కడ సత్యం కాదు కదా. అద్దంలో నువ్వు ఉన్నావు అంటే అద్దంలో ఉండేది సత్యమా? కాదు కదా. మరి నీ లోపల ఏవి ఉన్నా కూడా ప్రతిబింబాలే కానీ సత్యం కాదు కదా. ఎందుకు సత్యం కాదంటే నువ్వు అద్దాన్ని చూస్తున్నంత వరకు సత్యంగానే నీ రూపం నీకు కనపడతా ఉంది. అద్దం నుంచి పక్కకు పోయిన తర్వాత ఏముంది ఆడ? ఏది ఎదురుగా నిలబడుతుందో అది కనిపిస్తుంది దాంట్లో. కాబట్టి ఇక్కడ కూడాను నీ మనసులో ఏది ఎదురుగా ఉంటుందో అది మాత్రం ప్రవేశిస్తూ ఉంటుంది. కాబట్టి ఊహించినేటివి ఎదురుగా ఉండేటివి నీలో ప్రవేశిస్తాయి. ఆ ప్రవేశించడానికి ఇవన్నీ ప్రవేశించినటివన్నీ ప్రతిబింబాలే. ఎందుకు ప్రతిబింబాలంటే ఇవి పోతూ ఉండాయి, వస్తూ ఉండాయి, మారిపోతూ ఉండాయి. అంటే అద్దం ముందర ఉన్నంత వరకు నువ్వు బాగానే ఉండవు, నిన్ను నువ్వు చూసుకున్నావు, నువ్వు పోతాను మీ అక్క చూసుకుంటే, నీ మొగుడు చూసుకుంటే, మీ నాయన చూసుకుంటే, స్నేహితుడు చూసుకుంటే, బంధువు చూసుకుంటే, అందరూ చూసుకుంటున్నారు. అందరూ వాళ్ళు ఎట్లున్నారు అట్లే కనపడుతున్నారు అద్దంలో. కాబట్టి ఇక్కడ నీవు ఏది చూస్తున్నావో ఏది కనిపిస్తుందో లోపలంతా ప్రతిబింబం తప్పితే ఏ ఒక్కటి లేదు. ఇప్పుడు ఆ ప్రతిబింబాల కోసం మనము ఎంత భ్రష్టు పడతా ఉండాము, జీవితాన్ని ఎంత నాశనం చేసుకుంటున్నామంటే నిజం అనేటువంటిది ఎక్కడుంది? నిజం అనేటువంటిది ఏంది? ఏది నిజం? నిజము అనేటువంటిది ఎవరికి తెలియదు. నిజం అంటే శాశ్వతంగా ఉండాలి. కాబట్టి ప్రతిబింబాలన్నీ లేకుండా పోయినాయి, స్వచ్ఛమైన అద్దం అట్లే ఉంది.
కాబట్టి దాంట్లో ప్రతిబింబాలు లేవు. ప్రతిబింబం లేనప్పుడు నీలో ఏ వికారము పుట్టదు. ప్రతిబింబాలు ఉన్నప్పుడే నీకు కోరికలు, ఆశలు, మార్పులు జరుగుతూ వస్తాయి. కామ, క్రోధ, లోభ ఇవి ఎన్ని ఉన్నాయో అన్ని అనర్థాలు తోడైతూ ఉంటాయి. ఇంకా అన్ని లోపలనే. కాబట్టి అర్థం చేసుకోవడానికి సులభంగా అర్థమవుతుంది, కానీ అంతర్ముఖం లేకపో. కాబట్టి అంతర్ముఖం లేకపోయినప్పుడే మనకి ఇవన్నీ స్పష్టంగా అర్థమవుతాయి తప్ప, నీవు అద్దంలో నీ ముఖాన్ని చూసుకొని నువ్వు ఎంత మేకప్ చేసుకొని ఎంత అందంగా తయారైనా ప్రతిబింబం ప్రతిబింబమే కదా. లోపల ఏవి ఉన్నా అన్ని ప్రతిబింబాలే కదా. ఎందుకంటే నిన్ను నేను చూస్తున్నాను కాబట్టి నీ రూపం నాలో కనిపించినప్పుడు ప్రతిబింబమే కదా అది, నాకు ప్రతిబింబమే కదా. ఇదే ఊరిలో ఎంతోమంది ఉండారు, వాళ్ళు ఎందుకు నాకు లోపల కనిపించడం లేదంటే వాళ్ళను నేను చూడలే, పరిచయం లేదు కాబట్టి వాళ్ళ రూపాలు లోపల ప్రవేశించాలి. ప్రవేశిస్తే అవి సత్యంగా కనపడతాయి. నా స్నేహితుడు నాకు సహాయం చేసినాడు, ఎప్పుడు నన్నే తలుచుకుంటా అంటాడు, నా వెంటనే ఉంటాడు, ఎన్నో ఆలోచనలు వస్తుంటాయి. అంటే లోపల ఉన్నప్పుడే కదా నీకు వచ్చేది. ఆ లోపల ఉండేది ప్రతిబింబమా కాదా? కాబట్టి ఏ రూపమన్నా నీ కనపడిన లోపల సత్యం మాత్రం కాదు. ఇంకా నువ్వు దానిలో పూలదండలు వేస్తావో, తప్పెట్లు మేళాలు అరేంజ్ చేస్తావో, మంగళవాయిద్యాలు అరేంజ్ చేసి ఊరేగిస్తావో, ఏనుగు మీద గండే బెండరాలు పెట్టి ఊరేగిస్తావు, అంతా నీ ఇష్టం ఇంకా. కానీ ఇవన్నీ లోపల అంటూ లేవు. ప్రాణం లేనోనికి లేవు, ఉన్నవానికి కూడా లేవు. కాబట్టి ఉన్నవానిలో ప్రాణం లేని వాళ్ళలో లేవు. ఉన్నవానిలో లేకుండా పోతే వీడు దేవుడు అవుతాడు, వాడు శవం అవుతాడు. ఏమీ లేకుండా పోతే స్వచ్ఛత ఉంది కాబట్టి, ప్రతిబింబాలు లేవు కాబట్టి, అక్కడ కర్మలు లేవు, అనుభవించేది లేదు, ఏది మిగలదు కాబట్టి ఇక వానికి జన్మ లేదు. మరి ఇది ఎలా సాధ్యం అంటే, సాధ్యాసాధ్యాలు అనేటువంటివి నీ మనస్సు కల్పిస్తూ ఉంది. అద్దములో ప్రతిబింబాలు ఎలా కనిపిస్తున్నాయో అలా ఈ మనస్సు అనేటువంటిది కల్పిస్తూ ఉందే తప్ప సాధ్యము అసాధ్యం అనేటువంటిది అద్దానికి ఏం సంబంధం అండి? ఏం సంబంధం? నీ రూపాలకు నీ ప్రతిబింబాలకు సంబంధించింది అది. ప్రతిబింబాలు లోపల పెట్టుకొని నాకు చేత కాదు అంటే ప్రతిబింబాలు లేవయా, అద్దమే అది. కాబట్టి మహనీయులు స్వచ్ఛమైనటువంటి అద్దం మాదిరి ఉండారు, ప్రవేశించే ఛాన్స్ లేదు. అది లోపల ప్రతిబింబాలు లేనప్పుడు చైతన్యం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మనం చెప్తున్నది అద్దము జడమే, కోటింగు జడమే, అన్ని జడమే. జడాన్ని గురించి మనము యోచన చేసినాం. ఫైనల్గా లోపల ఉండేది ఏంటంటే చైతన్యం ఉంది, శక్తి ఉంది ఒకటి. ఆ శక్తిలో ఏ ప్రతిబింబాలు ఉండే ఛాన్స్ లేదు. అప్పుడు అది ఇక్కడుందా అక్కడుందా అని తెలుసుకోవడానికి కానీ చెప్పడానికి కానీ మనసు లేదు, బుద్ధి క్లీన్ అయి ఉంటుంది. ఎప్పుడైతే లోపల ప్రతిబింబాలు లేకుండా పోతాయో బుద్ధిలో ఒక్క ఆలోచన కూడాను వెనక్కి పోదు, ముందుకు పోదు, కల్పించలేదు, నిర్ణయం చేయలేదు, నాకు తెలిసిందని కానీ తెలియలేదని కానీ రాత్రని కానీ పగలని కానీ. ఇది పనిచేస్తే కదూ, ఇది ఆబ్సెంట్ అయి ఉంటుందంటే అది కాదు, ఖాళీ అయిపోతుంది, బుద్ధి ఖాళీ అయిపోతుంది. దాంట్లోకి ప్రవేశించేకి ఇక్కడ లోపల ప్రతిబింబాలుంటేనే అవి ప్రవేశిస్తాయి. దానిలోకి సంబంధించినటువంటి గుణాలు, నిర్ణయాలు, అభిప్రాయాలు అవన్నీ కూడాను బుద్ధిలో ప్రవేశిస్తాయి. అప్పుడు బుద్ధి చెడిపోయింటుంది. మనకి బుద్ధి లేదురా అంటున్నారు. అంటే వాని యొక్క ప్రవర్తన ఇదంతా కూడాను బుద్ధి మీద నిర్ణయం చేసేది బుద్ధి కాబట్టి నిర్ణయం చేసే గుణం ఎప్పుడైతే నీలో ఉంటుందో దాన్ని బుద్ధి అన్నారు. ఇప్పుడు నిర్ణయం చేసేకి లోపల ఏమీ లేనప్పుడు ఏం నిర్ణయం చేస్తావు నువ్వు? కాబట్టి దాని పని ఖాళీ అయిపోయింది, దాంతో అవసరం లేకుండా పోయింది. కాబట్టి బుద్ధి హాయిగా ప్రశాంతంగా ఉంటుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఎన్ని కావాలన్నా అన్నీ ఖాళీ అయిపోతాయి. లోపల ప్రతిబింబాలు ఎప్పుడైతే లేకుండా పోతాయో శరీరము ఖాళీ, మనసు ఖాళీ, ప్రపంచం ఖాళీ, అన్నీ ఖాళీ. కాబట్టి ఈ అంతర్ముఖం అనేటువంటిది అది ఒక దివ్య శక్తి అది. అది నిన్ను నడిపిస్తోంది. కానీ దాన్ని చూసేకి పొందేకి మన శరీరంలో దేనికి అర్హత లేదు, దేనికి అర్హత లేదు. అందుకోసం ప్రపంచంలో కూడాను దాన్ని మనకు అనుభూతిలోకి తెచ్చేకి ప్రపంచంలో కూడాను దేనికి సంబంధించింది కాదు, దేనికి చేతనైంది కాదు అది. కాబట్టి ఇది లోపల ఏ దివ్యశక్తి అయితే ఉందో అది పనిచేస్తుంది అంతే. అది ఎప్పుడు అనేటువంటిది కాలం మనసుకు సంబంధించింది, ఎలా చేస్తే వస్తుందనేటువంటిది బుద్ధికి సంబంధించింది. నీ ప్రశ్నలన్నీ మనసుకు బుద్ధికి సంబంధించినవి. ఇవన్నీ కూడాను లోపల ఉండాయి, ప్రవేశించిన దానిని గురించి నువ్వు ప్రశ్నిస్తున్నావు. జీవితాలు జన్మల పరంపరగా దానిని పోగొట్టుకునేకి ఛాన్స్ లేదు. ఏమి చేద్దామన్నా మనిషికి సాధ్యం కావడంలే. కానీ అది ఎలా వస్తుందో ఏం చేస్తుందో అనేది మాత్రం సాధ్యమే. అది మనకు తెలియదు, అది నీ చేతిలో లేదు. ఎందుకు లేదంటే పెళ్లి చేస్తే తిక్క బాగా అవుతుంది, తిక్కోనికి పెళ్ళి కాదు. ఎట్లా చేయాలా? కాబట్టి అది అదే ఇదే. ఏం చెప్పినా అది మనసు అవుతుంది, ఏం చెప్పినా మాయ అవుతుంది. కాబట్టి ఊరుకుందామా? అది మాయే. ఊరుకుండడం అనేది కూడా మాయే. ఊరుకుండడం అంటే ఆలోచనారహితమైనటువంటి స్థితిలో అన్నాడు భగవాను. ఆలోచన రహితమైనటువంటి స్థితి అంటే లోపల ఏ దృశ్యాలు లేకుండా ఉండడం అనేటువంటిది మౌనం. అప్పుడు నువ్వేం చేయాల్సిన పని లేదు, చేసేది ఏంటంటే ఏం చేసినావని నువ్వు. కాబట్టి ఇది బుద్ధికి, మనస్సుకు, శరీరానికి దేనికి సంబంధించినది కాదు. కాబట్టి అది ఏంటో మనకు అర్థమయ్యేది కానీ అనుభవించేది కానీ మనకు సంబంధించింది కాదు. అది వరిస్తుంది.
అది మనలో ప్రవేశిస్తుంది, ఆ స్ఫూర్తిని మనలో కలిగిస్తుంది. అంతేకాని నీ శరీరంలో ఉండబడినటువంటి ఏ అవయవానికి కూడాను దాన్ని అనుభవించడానికి, పొందడానికి మాత్రం దేనికి ఆ అర్హత లేదు, అది సాధ్యమయ్యేది కాదు. ఎందుకంటే ఇవన్నీ కూడాను పోయేటివే, అన్నీ జడమే. ప్రాణముంది కాబట్టి ఇవి చైతన్యంగా కనపడుతున్నాయి, ప్రాణం పోతే అన్నీ జడమే. జడమే కాదు, జడమే కాదు. ఇంతమంది ప్రపంచంలో కోటాను కోట్ల మందిని చూస్తాను, అంతా నిజం అనిపిస్తూ ఉంది, అంతా నా వాళ్ళే, నాకు తెలిసిన వాళ్ళే అనిపిస్తూ ఉంది. కాస్త ప్రాణం పోయిందంటే అది ఊహించొద్దు, నువ్వు ఊహించొద్దు. ప్రాణం పోయిందంటే మట్టిలో కలిసిపోతావు, అంతే. మట్టిలో కలిసిపోయినా అనుకో, ఏం జరిగింది, ఎందుకు వచ్చినావు, ఏం చేసినావు, ఎందుకు పోయినావు, మట్టిలో కలిసిపోయినావు. పోని మట్టిలో కలిసిపోకుండా ఎవడైనా ఉండాడా? మరి నువ్వైనా అంతే, నేనైనా అంతే, ఎవడైనా అంతే. ఏంటి అంటే మన లోపల ప్రతిబింబాలు ఉన్నాయి కాబట్టి దానిల కోసం వెంటాడుతున్నాం, దానిలో ఎంట పడతాన్నాం, ప్రాకులాడుతున్నాం, అది జీవితం అనుకుంటాను. లోపల ఏవి ప్రవేశించినాయో, ఏవి జడమైతే ఉన్నాయో, ప్రతిబింబిస్తున్నాయో అవి నిజం అనుకుంటున్నాం, దానిలో వెంట పడుతూ ఉన్నాము, దానిలను నెరవేర్చుకోవాలనుకుంటున్నాము. కానీ ఇవన్నీ కూడా లోపల ఉండే ప్రతిబింబాలే కదా. నువ్వు నెరవేర్చుకున్న ప్రతిబింబమే, ఓడిపోయిన ప్రతిబింబమే, ఏం చేసినా ప్రతిబింబమే. కాబట్టి ఈ ప్రతిబింబాలన్నీ లేకుండా చేసుకోవాలి అంటే చెప్పినారు, ప్రయత్నం అన్నారు, దేవుని అనుగ్రహం అన్నారు. ప్రయత్నం చేయాల్సిందే, దేవుని అనుగ్రహం ఉంది, అది పనిచేస్తూ ఉంటుంది అనుకోవాల్సిందే. కానీ ఒక్కటి, మనము ప్రాణం పోతే అన్నీ పోతాయి, మనం మట్టిలో కలుస్తాం కదా. కాబట్టి ప్రయత్నం చేయమన్నారు, చేద్దాం. నువ్వు బాగా ప్రయత్నం చేస్తే దైవానుగ్రహం నీ వెంట పడుతుంది అన్నారు భగవాను. అది రెండు తోడైతే ఏం జరుగుతుంది అనేది ఊహించొద్దు. అది ఎలా తీసేసుకుంటాను, ఇది సాధ్యమా అసాధ్యం అనేది అవన్నీ ఆలోచించొద్దు. ఎందుకంటే లోపలుండే ప్రతిబింబాలన్నీ మాయ కదా, సత్యం కాదు కదా. మాయ మాయ అనేటువంటిది ఎప్పుడైనా పోతుంది. కాబట్టి ఇది మాయ అనేది ఎవరికైతే తెలుసుకోగలుగుతారో వాళ్ళకు మాయ లేకుండా పోతుంది.
మాయా అని అంటూ అన్నారు. మాయా అని నీకు తెలిసిందంటే మాయ లేకుండా పోతుంది. మాయను నిజమనుకుంటున్నాం కాబట్టి సమస్య వస్తుంది. మాయను మాయ అనుకుంటే ఇంక మాయ ఎక్కడుంది? కాబట్టి ఎవరి వాటం వాళ్ళది. లోపల ఒకటి నన్ను వెంటాడుతూ ఉంది, దాని వెంట పడుతూ ఉండా, అది నన్ను లాక్కపోతూ ఉంది. ఎంత దూరం లాక్కపోతుందో, నన్ను ఏం చేస్తుందో అది నాకు బాగా తెలుస్తూ ఉంది. అరే నేను బయటికి పోతూ ఉన్నానా, లోపలికి పోతూ ఉన్నానా, నన్ను లాగేటువంటిది ఏమన్నా నిజమా, దానంటే నేను ఎందుకు పోతున్నాను అనేటువంటి జ్ఞానము విచారణ మనకెక్కడుంది? కాబట్టి ఇవన్నీ కూడాను సత్యానికి అవరోధం. ఇవన్నీ లోపలికి పోయే కొద్దీ ప్రతి మనిషికి అర్థమవుతాయి. ఇది సాధనలో అనుగ్రహము రెండు తోడైతే మాత్రం లోపల ఇది ప్రతిబింబము అనేటువంటిది నీకు ఆ జ్ఞానము కలుగుతుంది. ప్రతిబింబమును నీకు ఎప్పుడైతే తెలుస్తుందో అది మాయమైపోయే అవకాశము ఉంది. అది ఏంటి, అది ఎట్లా మాయం చేస్తుంది అనేటువంటిది అది బుద్ధికి అందేది కాదు, చేస్తుంది. నీ లోపల ఏది ఉన్నా దాన్ని మాయం చేస్తూ వస్తుంది. ఆ శక్తి అంటూ లోపల ఒకటి ఉంది, దాన్ని అనుభూతిలోకి తీసుకొచ్చుకోవాలి. అది పనిచేయాలి. అది పనిచేసిందంటే ఏది ఉన్నా సహజంగా అదే తీసేస్తూ ఉంటుంది. కాబట్టి భగవాన్ ఊరుకుండన్నాడు. అదే తీసే దాని పని అది చేస్తుంది, నువ్వు ఊరుకుండు. ఆ ఊరుకుండు అంటే ఊరుకుండడం ఎట్లా ఎట్లా అని ప్రశ్నించినప్పుడు అది అనుమానం వచ్చే మనసుకు సంబంధించే. ఇంక నువ్వెక్కడుంటావు?
ఎలా ఊరుకుండాలి అంటే, ఎలా అనేటువంటిది మనసుకు సంబంధించిన ప్రశ్నే కదా. అందులో ఊరుకుండడం అనే దానికి కామెంట్ ఎక్కడుంది? ఊరుకుండే దానికి వివరణ ఎక్కడుందయ్యా? ఏం చెప్పినా అది ఊరుకుండడం కిందకి వస్తుందా? కాదు. ఏది చెప్పినా ఊరుకుండడం కాదు, లోపల ఏం జరుగుతానే ఊరుకుండడం కాదు. అందువలన ఏ ఒక్కడో ఊరికి చెప్పినారా?
ఇప్పుడు ఆ నేను ఉంది అని మనం ఇప్పుడు తెలుసుకునేసరికి దానికి ఎన్నో అభిప్రాయాలు, వ్యక్తిత్వాలు, సంస్కారాలు, ఇవన్నీ ఇప్పుడు ఏమంటారు వాటిని ప్రతిబింబమేనా అవి కూడా?
నీలో ఏ ఆలోచన వచ్చినా అది ప్రతిబింబమే.
ఇప్పుడు వ్యక్తిత్వము అది సంస్కారం అది.
ప్రశ్న ప్రతిబింబమే, దానికి ఆన్సరు ప్రతిబింబమే, నీ నిర్ణయము ప్రతిబింబమే, నాకు అర్థమవుతుంది అనేది ప్రతిబింబమే, నాకు అర్థం కాలేదనేది ప్రతిబింబమే.
అవును అవును అవును. ఇవన్నీ మరి ఇవన్నీ ప్రతిబింబాలే అని తెలుసుకున్నా కూడా అది ఉంటుంది కదా అవి.
అందుకోసమేమ్మా ఈ ప్రతిబింబాలు లేకుండా పోవాలనేది మనకు తెలుసుకునే విషయం కాదు. దైవత్వం మనకు సహాయం చేస్తూ ఉంది, దైవత్వం పనిచేస్తూ ఉంది అనేది మనకు సాధ్యం కాదు. ఏం చెప్పినారు పెద్దలు? నువ్వు సాధన చెయ్యి, దైవానుగ్రహం తోడైతుంది, అంతే. ఆ పైన అనుభవానికి సంబంధించిన విషయాలు. ఇప్పుడు నేనేమన్నా ఏ పుస్తకానన్నా ఆధారం చేసుకొని చెప్తానన్నా? కాదు కదా. మరి ఎలా చెప్పినాను నేను అని అంటే, నేను అంతర్ముఖంలో ప్రయాణం చేస్తున్నాను కాబట్టి ఏమిటి అనేటువంటిది ఎవరికి వాళ్ళు ప్రయత్నం చేసినప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. ప్రయత్నము చెయ్యకుండా ఆలోచించి బుద్ధికి పనిపెట్టి నేను తెలుసుకోవాలా పొందాలంటే మాత్రం జన్మలు చాలు.
అదే అదిగానే ఉన్నప్పుడే బాగుంది. ఇవన్నీ ఎప్పుడు వచ్చాయని, ఈ వ్యక్తిత్వాలు సంస్కారాలు ఎప్పుడు వచ్చా?
సునీత ఉంది కాబట్టి వస్తాడు.
అదే అది అక్కడ నేను అనేది ఎప్పుడు నుండి తయారైంది?
అంటే చెప్పినాడు కదమ్మా, శరీర భావన ఉంది అంటే అయిపోయింది. ఇంకా
అదే మరి ఎప్పటి నుండి?
ఎప్పటి నుంచి అంటే ఇంకా
చిన్నప్పుడు లేదు.
చిన్న పిల్లలు కూడా ఆటాడుకునేటప్పుడు కూడా ఒక వస్తువు దొరికితే నాది, ఈ బాల్ నాది.
ఇప్పుడు చిన్నతనంలో నాది అన్నా కూడా మనకి అర్థం తెలియదు, నేనన్నా వానికి అర్థం తెలియదు, సమస్య లేదు. రాను రాను నాది అనే దానికి అర్థం ఉంది, నేను అనే దానికి అర్థం తెలుస్తుంది కదా నీకు. అప్పుడు సమస్యలు ఇరుక్కుంటారు.
అప్పుడు ఇది చెప్పితే వాళ్ళకి అర్థం కాదు కదా.
ఎవరికి?
ఇప్పుడు ఇది ఇట్లా
సరే నువ్వు అర్థం చేసుకో, నీకు అర్థమవుతుంది కదా, వానికి అర్థం కాలే, ఓకే నీకు అర్థమవుతుంది కదా.
కానీ ఇప్పటికి అన్నీ ముదిరిపోయి ఉంటుంది కదా.
నువ్వు ఏమన్నా మాట్లాడుకో, మాకేమి సంబంధం, ముదిరిపోయిందో.
అంటే వ్యక్తిత్వాలు అన్నీ బాగా నేను అనేది ఉంది అని అనుకుంటున్నాను.
సరేమ్మా, అవన్నీ నీకు బలహీనతను చేస్తాండయా, బలాన్ని ఇస్తాండయా? నువ్వు ఏ మాట మాట్లాడినా బలహీనరాలు అవుతాంటావు అంతే. చేసే చేయడంలే, చేసే చేయకపోతే బలహీన పెరుగుతూ పోతుంది. బలం కావాలి కదా, సంపాదించు.
ఇప్పుడు మీరు చెప్పిందంతా ఎవరికి అర్థమైనట్లు? ఇప్పుడు మీరు చెప్తా ఉండేదంతా నా తెలివిక, బుద్ధిక, నా మనసుక, కానీ లోపల మీరు చెప్తా ఉండేది అదంతా అది ఎట్లా చెప్తా ఉన్నారో అది అట్లా పోతా ఉంది.
నేను ఎవరికి చెప్తా ఉండా, చెప్పేకి నేనెవరు? ఎవరికి చెప్తా ఉండా?
కానీ మాకు కనిపిస్తుంది కదా లోపల, లోపల కనిపిస్తుంది.
లోపల కనిపించేంత ప్రతిబింబం కదా. భగవాన్ అన్నాడు, రెండవదంటూ ఉంటే కదా నేను చెప్పేది అన్నాడు. అంతమంది శిష్యులు వచ్చి కూర్చున్నారు, ప్రశ్నలు అడుగుతా అంటే చెప్తా అన్నాడు. స్వామి నువ్వు చెప్తా అంటావు కదా అంటే చెప్పేకి లేదు అక్కడ. రెండో వేరే వాడు అంటూ ఉంటే కదా నేను చెప్పేది అంటున్నాడు. ఇక చెప్పేకి నేనుంటే కదా. అర్థమయ్యేటి అది. నువ్వు ఆలోచించే కొద్దీ నీ బుద్ధి ఎక్కువ పనిచేస్తుంది. బుద్ధి పనిచేసిందంటే కన్ఫ్యూజ్ అయ్యి. నిర్మలంగా కూర్చొని విన్నారు, నిర్మలంగా ఉన్నారు, అన్నీ అర్థమవుతాయి.
ఆ దివ్యశక్తి నిర్మలంగానే ఉంది కదా,
ఇది
ఆ దైవశక్తి నిర్మలంగానే ఉంది.
ఎట్ట తెలుసు నీకు?
నా అనుభవరీతిలో నేను
అనుభవంలో ఉంటే ప్రతిబింబాలు ఉండకూడదు కదా ఆడ.
ఏడుండయి లేవు లేవు లేవు, ప్రతిబింబ వస్తుంటాయి పోతుంటాయి అంతే.
ఎప్పుడు లేవా? మళ్ళా అట్లా చెప్పు. వస్తాండాయి పోతాండాయి అంటే అందరికీ అదే పరిస్థితి కదూ, నీదేంది గొప్ప?
ఏదో టక్కున నేను వాయిద్యాలకు ఆర్డర్ ఇస్తామనుకోండి, నేను ఊరేగిస్తామని, నువ్వు గబక్కన మళ్ళీ వస్తాడా పోతాడా ఏంటి, ఇంకా మాకు నీకు తేడా ఏముంది? ఇప్పుడు నీకు నిర్మలంగా ఉంది అన్నావు, నీవు ప్రయత్నముతో నిర్మలంగా నువ్వు ఉండావా? ఉంటే బయటకు పోయినాక ఉండు, ఎవడొద్దంటాడు? ఎప్పుడు నిర్మలంగా ఉంటే దైవత్వం వస్తుంది కదా, ఉండు మళ్ళా. ఉండలేవు. తాను అన్నాడు. భక్తులు ఎవరు ఒప్పుకోలే. చివర్లో ఏమన్నాడంటే, ఆ టయానికి నా ప్రాణం పోక తప్పదు. జీవ సమాధి ఎందుకన్నాను అంటే అక్కడికే నా ఆయుష్ ఉంది. ప్రాణం పోయినాక జీవ సమాధి అయ్యకంటే టైం అయిపోయింది, నేను పోతాండా, అందుకోసం సమాధి చేయండి. కాబట్టి ఇది ఎవరికి అర్థమవుతుంది? ఎవరి చేతిలో ఉంది? ఇంత చేసి మరి ఏమి సాధించినారయ్యా అంటే, లోపల ప్రతిబింబాలు లేనందువల్ల సమస్యలు లేవు, ఏం లేదు కాబట్టి దానికి మరణం లేదు అన్నారు. అది మరణం లేదు అంటే అది ఎట్లుంటుందో మనకు తెలియాలి కదా. మరణం పుట్టకలేదు, చావు లేదన్నారు. ఈ ప్రతిబింబాలు లోపల ఉంటే మాత్రం దానికోసం నువ్వు రాక తప్పదు. అందుకోసమే మీరు ప్రశ్నలు వేస్తే ప్రశ్నకు తగినట్లుగా చెప్తా. నాకు స్వతంత్రం ఇస్తే నేను చాలా డీప్లోకి వెళ్ళిపోవాల్సి వస్తుంది.
మేము క్వశ్చన్ చేస్తే మాలో ఉండే డిస్ట్రక్షన్ క్లియర్ అవుతుంది.
అదే మళ్ళీ నీ అది కష్టం.
మీరు చెప్తే అది తీసుకొని పోతుంది లోపల. అంటే మేము ఇంక అక్కడే ఉంటాము, అది ఎక్కడున్నామనేది కూడా మాకు తెలియదు, ఆడే ఉంటాము. మీరు చెప్పేది నెక్స్ట్ స్టెప్ నెక్స్ట్ స్టెప్కి అది తీసుకొని పోతుంటుంది. అందుకే అది దీనికోసం అంటే మేము క్వశ్చన్ చేయాల్సి వస్తుంది. లేదు అట్లా అంటే మీరు చెప్పేదే బాగుంటుంది.
దాన్ని రిసీవ్ చేసుకునేటోళ్ళకు నాకు స్వతంత్రం ఇస్తే తీసబోతుంది అది. ఇప్పుడు నీకు డౌట్ వచ్చినప్పుడు అది ఎట్లా తీసుకుపోతుంది? అది లోపల వేధిస్తూ ఉంటుంది, అడ్డం పడుతుంది. కాబట్టి ఆ డౌట్ తీర్చుకోవాల్సి వస్తుంది. లేకుండా పోతే ఆ డౌట్ నీకు తెలియకుండానే లోపల అడ్డం పడుతుంది.
రావడం పోవడం పోతా అంటావు. బాగా వినండి, బాగా వింటే లోపల దాని అంతకైతే మార్పు వస్తుంది అంతే. వినేటప్పుడు మాత్రం సామాన్యంగా మనసు పక్కకు పోదు. ఒకవేళ పోయిందనుకో స్టాప్ చేసి మళ్ళీ రిపీట్ చేసుకో. ఎక్కడైతే నీ మనసు పక్కకు పోయిందో అప్పుడు నిమిషం కానీ అర్ధ నిమిషం కానీ ఆ లోకంలో విహరించి ఉంటావు, ఇది పోయి ఉంటుంది. మళ్ళీ వెనక్కి పో రొంచేపు, ఆ నుంచి కంటిన్యూ చేసుకో, కంటిన్యూషన్ ఉంటుంది నీకు. సాధనా బలం ఉన్నవాడు పక్కకు పోయిన వెంటనే వెనక్కి వచ్చేస్తాడు, వీడు మర్చిపోతాడు అంతే. దాంట్లో కలిసిపోయి ఇంకా పోతా అంటాడు, పోతా అంటాడు. విన్నట్లే ఉంటుంది, విన్నట్లే ఉంటుంది, కానీ వినేటోడు ఎక్కడో పోయింటాడు. మళ్ళా గుర్తుకొచ్చినప్పుడు వరే పొరపాటు అయింది అని మళ్ళీ దాని మీద దృష్టి పెట్టాల్సి వస్తుంది.